యాక్టర్గా, ఫిల్మ్ యాక్టర్గా, ఆయన హీరోగా, ఆయన బాడీ మేనరిజంలో వస్తాడు. నీకెందుకురా? నువ్వు పరిపాలన గురించి మాట్లాడు, ప్రజల గురించి మాట్లాడు. ఈ సన్నాసులు ఏం మాట్లాడుతున్నారు ఈవేళ? ఆ ఇగ్గు సన్ గ్లాసు గురించి మాట్లాడుతున్నారు, జేబులో చేతులు పెట్టుకున్నారు.
సన్ గ్లాసెస్ జేబులో
మీకేం సంబంధం? ఒరే, అక్కడ పనులు ఆగిపోయినా ఏ పని అవ్వట్లేదు, ఏ కార్యక్రమాలు అవ్వట్లేదు, అసెంబ్లీలో ఏ తీర్మానాలు జరుగుతున్నాయి వచ్చి చూస్తే కదా ఈ బుద్ధిహీనులకు తెలిసేది. తెలుగు తక్కువోడు, పరిపాలన చేతకానోడికి 151 సీట్లు ఇచ్చి ఆ రోజు గెలిపించుకున్నందుకు అందరినీ కూడా సర్వనాశనం చేయడమే కాకుండా ఉచ్చనీచాలు లేకుండా బూతుల రాజ్యాన్ని స్థాపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఈవేళ నీతులు చెప్తే ఎవరు నమ్మరు, వినరు. ఎందుకంటే మీ నీతులు మీ మాటల్లో ఉండాలి. ఎవడైనా ఒక మాట చెప్పేటప్పుడు సత్యసంధుడిగా ఉన్నప్పుడు నీతిగా మాట్లాడుతున్నవాడు మాట్లాడిన మాటలు మాట్లాడాలి. మీరే మీ చరిత్రే భూతు పురాణం, మీరే ఒక ఇష్టానుసారం మాట్లాడే దుర్మార్గమైన మాటలు మాట్లాడి వేళ బాలయ్యబాబు ఏదో సైకో అనేవాడంట, అదేదో బొమ్మ పదార్థంలోకి వీళ్ళంతా బాలయ్యబాబుని ఇష్టానురీతిగా తిడుతున్నారు. సిగ్గుండాల బతుకు. ఫస్ట్ వెనకాల మీరు మాట్లాడిన మాటలు గుర్తుంచుకోండి, మీరు ఎలా పరిపాలన చేసేవారో తెలుసుకోండి, సోయిలో మాట్లాడండి. అసలు నిరంతరం చెలరేగిపోయిన రాక్షసుల్లాగా సైకోల్లాగా చెలరేగిపోయి ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు వైసీపీ సైకోలు. వేళ బాలయ్యబాబు అంట ఒరిజినల్ సర్టిఫికెట్ ఉన్న సైకో అంట, వీళ్ళు నిజాయితీ గలైనటువంటి సైకోలు వీళ్ళే.
అన్న బాలయ్య బాబు జగన్ గారిని సైకో అన్నందుకు బాలయ్య బాబు సినిమాలో బాయ్కాట్ చేద్దామని వైసీపీ నేతలు అంటారు.
ఎప్పుడు
మనకు మీరేం చెప్తారన్న?
వాళ్ళు అలా వాగుతూనే ఉంటారు. సినిమాలకి ఏం సంబంధం? ఆయన మాట అన్నాడు, వీళ్ళ మాట అన్నారు. మనల్ని అడిగారు కాబట్టి నేను ఏమంటానంటే, మీరు నిజాయితీ ఆ రోజు మీరు మాట్లాడకుండా ఉంటే ఇవాళ ఎవడో మాట్లాడేవాడు కాదు. మీకు అసలు ముందు వెనక కూడా కనపడలేదు, కళ్ళే కనపడలేదు. కామరం ఎక్కేసి మదంతో, అధికార మదంతో విర్రవీగిపోయారు ఆ రోజు. ఈవేళ బాలయ్యబాబు సైకో అంటే మీద పడిపోతున్నారు, అదేదో తప్పు చేసినట్లు. పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తాడా లేదా అని అడుగుతున్నారు మళ్ళీ సిగ్గు లేకుండా. సిగ్గుండాలి కదా బతికేమంటే బతుకి. అంత ఉచ్చనిచ్చాలు లేకుండా తిట్టిన వాళ్ళు మీరే బూతుల గురించి మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది.
చిరంజీవి గారిని ఏందో అన్నారని చెప్పేసి అది ఒక హైలైట్ చేస్తున్నారు సార్. నిజంగా చిరంజీవి గారిని ఏమైనా అన్నారా?
అది అబద్ధం. నేను చిరంజీవి అభిమానిని, బాలయ్యబాబు ఏమనలేదు. ఆయన ఆ పైన వాడిని తీసుకురావడానికి వీడు వెళ్ళాడు అన్నట్టుగా వచ్చింది. కానీ అతను మనస్ఫూర్తిగా ఎవరిని అనాలని అనలేదు. కేవలం సందర్భాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి మాట్లాడాడే తప్ప సైకో అనడం 100% తప్పే, కాదని ఎవడు అండు. కానీ మీరు ఒక ఏళ్ళు ఎలా చూపించేటప్పుడు 4 ఏళ్ళు వెనక్కి చూపిస్తాయని తెలుసుకోవాలి కదా. ఆ రోజు మీ పరిపాలన ఎలా ఉంది, మీ మాటలు ఎలాగున్నాయి, మీ దౌర్జన్యం ఎలాగుంది, మీ దుర్మార్గం ఎలాగుంది, మీ ఉచ్చనీచాలు లేకుండా పవన్ కళ్యాణ్ దేవుళ్ళ లాంటి పవన్ కళ్యాణ్ మీరు ఎన్నిసార్లు ఎంతమంది ఇష్టానురీతిగా తిట్టారో అది గుర్తుపెట్టుకుని
సరే సార్, మరి.
అదే అసెంబ్లీలో అదే
ఈవేళ బాలయ్య బాబుని విమర్శించండి.
అన్న ఇప్పుడు బాలయ్య బాబు ఫ్యాన్స్ వస్తే చిరంజీవి ఫ్యాన్స్ వార్ నడుస్తుంది, దాని గురించి మీరేం చెప్పదలుచుకున్నారు?
అసెంబ్లీలో.
అంటే ఇద్దరు సర్దుమంగా ఉంటే బాగుంటుంది అంటారా? ఏం చెప్పదలుచుకున్నారు?
బాలయ్య బాబు వారే కాదు అది. బాలయ్య బాబుతో చిరంజీవి ఫ్యాన్స్ వారు చేయరండి. కాకపోతే బాలయ్య బాబు అనడం ఆ రకంగా అగ్రెసివ్గా మాట్లాడడం తప్పని చెప్పి విమర్శిస్తున్నారు తప్ప ఇది వారు కాదు. ఆయన సైకో అనడం మన అసెంబ్లీలో సైకో అనడం మాత్రం తప్పే కాదంట్లా.
అసెంబ్లీ.
కాకపోతే ఏంటంటే వైఎస్ఆర్సీపీ 100 తప్పులు చేస్తే అందులో ఓ చిన్న తప్పు ఇది, దాన్ని చూపించి వీళ్ళు ఇష్టానుసారం మాట్లాడుతున్నారంటే ముందు వాళ్ళ చరిత్ర తెలుసుకోవాలా.
సార్, మీరు అలా అంటే ఇప్పుడు అసెంబ్లీ వేదికగా వాళ్ళు కూడా ఎంతోమంది ఇప్పుడు.